అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి అంశం: తెలుగు తల్లికి పుట్టి తెలుగు నేలను పెరిగి తెలుగునే వద్దంటే వెలుగెక్కడుందిరా తెలుగోడా, నీకు తెలివెక్కడుందిరా మూగోడా. స్వీయ రచన, మోటివేషన్ సాంగ్. తెలుగు తల్లికి పుట్టి తెలుగు నేలను పెరిగి తెలుగునే వద్దంటే వెలుగెక్కడుందిరా తెలుగోడా, నీకు తెలివెక్కడుందిరా మూగోడా. తెలుగు తల్లికి పుట్టి తెలుగు నేలను పెరిగి తెలుగునే వద్దంటే వెలుగెక్కడుందిరా తెలుగోడా, నీకు తెలివెక్కడుందిరా మూగోడా. తెలుగు పదములతోడ భావగాంభీర్యమై, తెలుగు పదములతోడ భావగాంభీర్యమై, ఆది కవుల విశేష విజ్ఞాన ఛంద సమాసములై పద్యము ప్రభవించే ఈ నేల, పద్యము ప్రభవించే ఈ నేల జగద్విఖ్యాతమై తెలుగు కీర్తి. తెలుగు తల్లికి పుట్టి తెలుగు నేలను పెరిగి తెలుగునే వద్దంటే వెలుగెక్కడుందిరా తెలుగోడా, నీకు తెలివెక్కడుందిరా మూగోడా. ఆది అంత్యప్రాసల తెలుగు అక్షర అమరిక, ఆది అంత్యప్రాసల తెలుగు అక్షర అమరిక, ఆ నుండి బండి రావరకు అక్షరానికో అనుభూతి. మాతృభాష కంటే మధురమైన భాష, మాతృభాష కంటే మధురమైన భాష, అమ్మ భాష కంటే కమ్మనైన భాష, అవనిలో కలదా తెలుగోడా, అవనిలో కలదా తెలుగోడా. తెలుగు తల్లికి పుట్టి తెలుగు నేలను పెరిగి తెలుగునే వద్దంటే వెలుగెక్కడుందిరా తెలుగోడా, నీకు తెలివెక్కడుందిరా మూగోడా. తెలుగు మాట్లాడితే తెలివి తక్కువ అని, తెలుగు మాట్లాడితే తెలివి తక్కువ అని పరభాష నేర్పించి పిల్లలు మాట్లాడితే మురిసే అమ్మా నాన్నలే పరభాష నేర్పించి పిల్లలు మాట్లాడితే మురిసే అమ్మా నాన్నలే తెలుగు భాషకు శత్రువులు. తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, నాడు రాయలు వ్రాసిన తెలుగు భాష తేజం. దేశ భాషలందు దేశ భాషలందు తెలుగు లెస్సని మహాకవుల సందేశం. తెలుగు తల్లికి పుట్టి తెలుగు నేలను పెరిగి తెలుగునే వద్దంటే నీకు వెలుగెక్కడుందిరా తెలుగోడా, నీకు తెలివెక్కడుందిరా ముగోడా. ఆ ఆ ఆ.